ఈరోజు మీ ముందుకు రావడానికి ఒక కారణం ఉందండి. ఆ కారణం చొప్పున మేము ఇట్లా రావటం జరిగింది. మేము ఎప్పుడు కూడా వీడియోల ముందుకు వచ్చి మేము మాట్లాడిన వాళ్ళం కాదు. ఈరోజు మేము ఎందుకు వచ్చామంటే మా ఆత్మీయ తండ్రి షాలేమన్నని ఎన్నో మాటలు మాట్లాడుతున్నారు కాబట్టి మేము ముందుకు రావాల్సి వచ్చింది. షాలేమన్న సంగతి మీకు తెలుసా? మీరు ఒక చిన్న మాట తీసుకొని, పూల విషయం తీసుకొని ఎంతగానో అవమానపరుస్తూ ఉన్నారు కదా. నిజంగా మీకు షాలేమన్న సంగతి తెలుసా? మేము దగ్గరున్నాం. మేము 2009 నుంచి మేము షాలేమన్నతో కలిసి ఉన్నాం. మాకు తెలుసు శాలేమన్న ఎలాంటోడో. మేము ఎంతో మందిని ఆదరించాం, మాకు తెలుసు ఆ సంగతి. ఎంతో మంది వృద్ధుల్ని పోషిస్తూ ఉన్నాడు. మీరు చూసారా ఎప్పుడైనా వచ్చి? ఎందుకని మీరు అట్లా దూషిస్తా ఉన్నారు షాలేమన్నని? మీకేం అవసరం అండి? ఎప్పుడైనా మీ ఇంటికి వచ్చాడా? మిమ్మల్ని దూషణగా మాట్లాడా? మరి మీరు పూల విషయమే తీసుకొని ఇట్లా మాట్లాడాలి అనుకుంటే మరి రాధా మనోహర్ ఏం మాట్లాడాడు మీరు వినలేదా? ఒక సిలువుని మనం ఎంతో ఇదిగా చూస్తాం కదా, మరి దేవుణ్ణి ఏం మాట్లాడాడు? దూషించాడు కదా. ఆ వీడియో ఒకసారి మీరు చూడండి.
ఆ రెండు చెక్కలు ఓ శవం, మూడు మేకులు, ఓ శవం, రెండు చెక్కలు, మూడు మేకులు. దాన్ని ఫాలో అయ్యే వాళ్ళంతా.
కరుణాకర్ సుగ్గున ఎంత నీచంగా మాట్లాడాడు. షాలేం రాజు గారు పూల విషయం చెప్తే పూల విషయం నిజంగానే చర్చి ముందు అమ్ముడు బావు కానీ కండాలు అమ్ముడు పోతాయి అని చెప్తా ఉన్నాడు కదా. ఎంత నీచంగా మాట్లాడుతున్నాడు. ఆయన వచ్చి అమ్ముకుంటున్నాడు అక్కడ చర్చి దగ్గర. ఆల్ నైట్లకి వెళ్తుంటే పాస్టర్లు స్త్రీలతో పాపం చేస్తున్నారా? ఇడు పంపిస్తున్నాడా వచ్చి? ఎందుకు అంత అవమానకరంగా మాట్లాడుతున్నాడు? ఎప్పుడైనా అన్నాడా షాలేమన్న వచ్చి కరుణాకరుని ఎప్పుడైనా మాట్లాడా? దూషించాడా? మీరు ఎందుకు మాట్లాడుతున్నారు అట్లా? మేమేం ఊరుకోం, క్రైస్తవులు అందరం ఒకటవుతాం, ఖచ్చితంగా మీ మీద కేసులు పెడతాం. మీకేం అవసరం అండి? మీకు మాట్లాడాల్సిన అవసరం ఏముంది? మీరు చూసారా ఎప్పుడైనా ఒకసారైనా చర్చి దగ్గరికి వచ్చారా? వచ్చి చూడండి, 4 వారాలు వచ్చి వాక్యం వినండి, మీకు కూడా మారు మనసు వచ్చింది. మీరు ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నారు? మరియమ్మ తల్లిని ఎంతగా దూషించారు. గోపి అనే వ్యక్తి ఎంతగా మాట్లాడాడు మరియమ్మ తల్లిని, మేము ఎంతో అభిమానిస్తాం. మీరు ఎందుకు అట్లా మాట్లాడారు? ఆ వీడియో కూడా ఒకసారి చూడండి.
ఎంత యేసుకు పూలు పెట్టారు, మేరీకి పూలు పెట్టారు, ఆ! పూకు చుట్టూ పూలు పెట్టారు, దానికి చేశారు, విగ్రహం చుట్టూ పూలు పెట్టారు. ఏంట్రా మరి ఇదంతా? ఆ! దివ్య బలి పూజ అంట మేరీకి.
వాడు చచ్చిపోతున్నాడు ఉరేసుకొని.
ఇక్కడ చూడండి, దివ్య బలి
కూడా సృష్టిగా ఇక్కడ తయారు చేసి పరలోకం నుంచి పార్సల్ ఏమైనా వచ్చిందా? ఇది ఇక్కడ ఒక మనిషి తయారు చేసిన పుస్తకం.
అవును.
దీన్ని కాళ్ళ కింద వేసి తొక్కండి, దీని మీద ఉచ్చబోయండి.
అవును.
ఈ బైబిల్ పరలోకం నుంచి వచ్చిందా? దీన్ని కాళ్ళతో తొక్కండి, దీని మీద ఉమ్ము వేయండి, వచ్చబోయండి అని మాట్లాడుతున్నాడే. మీ గ్రంథాలను మేమేమైనా అన్నామా? ఎప్పుడైనా అన్నామా? మీ గ్రంథాలు ఏమన్నా పరలోకం నుంచి దిగొచ్చినాయా? మీ దేవుళ్ళు ఏమన్నా రాశారా? లేదు కదా. మీరు కూడా ఒక మనుషులు రాసిందే కదా. మీకేమో అంత పవిత్రమైనను, మా దగ్గర గ్రంథం ఏమో పవిత్రం కాందా? మీరు ఎందుకు అట్లా మాట్లాడుతూ ఉన్నారు? మీరు అన్నిటికీ సమాధానం చెప్పాలి.
షాలేమనని చెప్పుతో కొడతారా? కొట్టాల్సింది మిమ్మల్ని. ఒక స్త్రీ అంటే గౌరవం లేకుండా మాట్లాడుతుంది మీరు, షాలేమన్న కాదు. మీరు వచ్చి వినండి, స్త్రీని ఎంత గౌరవంగా పలకరిస్తారో ఆదరిస్తారో మీకు తెలిసిద్ది. రోడ్ల అమ్మిటి పరిగెత్తించి పరిగెత్తించి కొడతామని మాట్లాడతారా? మీరు స్త్రీలేనా? మీరు ఎందుకు మాట్లాడుతున్నారు అట్లా? ఒక ఆడదాని అయి ఉండి నోరు పట్టకుండా మాట్లాడుతుంది. పేరు పార్వతి అంట, ఆ పేరు విలువ తీసేసింది. దాన్ని ఏ చెప్పుతో కొట్టాలి? బాటా చెప్పుతో కొట్టాలా, ఇంకే చెప్పుతోయినా కొట్టాలా? ముందు క్రైస్తవులు కదలండి. మేము అందరిని అంటలేదండి, అన్యుల్లో కూడా చాలా మంది ఉన్నారు, చాలా మంది మంచోళ్ళు ఉన్నారు, మా కల్లి సపోర్ట్ చేసేవాళ్ళు ఉన్నారు. కానీ మేము కొంతమందినే అడుగుతా ఉన్నాం. షాలేమన్నా మీకు క్షమాపణ చెప్పాల్సిన అవసరం లేదు, అన్న పక్షాన మేము మాట్లాడతాం. కావాలంటే మీరు చెప్పండి షాలేమన్నకు సమాధానం, మీరు క్షమాపణ చెప్పండి, మేము వెళ్తాం, మేము కేసులు పెడతాం మీ మీద, మా మనోభావాలు దెబ్బతిన్నాయి, మీరు ఎందుకు అట్లా మాట్లాడారు?
అన్నలు, నేను రాత్రికి గుడార పండగలలో మిస్తో కిస్ చేద్దామని అనుకుంటున్నా. కుమ్మేసుకొస్తాను. హెల్మెట్ తీసుకొని పో బెటర్.
ఏ విషయం ఉందని మాట్లాడుతున్నారు? స్త్రీలను అవమానపరిచింది మీరా మేమా? మణిపూర్ విషయంలో మీరేం చేశారు? ఒక్క లైన్ వచ్చి మాట్లాడారా? స్త్రీల్ని నగ్నంగా ఊరేగించారు కదా, ఆ రోజు ఏం కళ్ళు మూసుకుపోయినాయా మీకు? మీరు ఎందుకు ఎట్లా ఉన్నారు? ఆ రోజు వాళ్ళు స్త్రీలు కాదా? వీళ్ళు స్త్రీలు అని ఇప్పుడు మాట్లాడుతున్న వాళ్ళు అందరూ ఆ రోజు ఏమైపోయారు? నిద్రపోతున్నారా? ఈ రోజు స్త్రీలను అన్నారు, స్త్రీలను అన్నారు, వ్యభిచారం చేస్తున్నారు అని మాట్లాడుతున్నారు. మిమ్మల్ని అన్నారా? మీరు బజారు మనుషులా? మీరు వ్యభిచారం చేస్తున్నారా? మీరు మంచోళ్ళు అవ్వచ్చు, కానీ రాధా మనోహర్ మాటలు, కరుణాకర్ గారి మాటలు విని మీరు ఇట్లా మాట్లాడుతూ ఉన్నారు. మీ మనస్సాక్షిగా వదిలిపెడుతున్నాం మేము, కొంచెం అర్థం చేసుకోండి. మా శాలేమన్న ఎప్పుడు అట్లా మాట్లాడట్లేదే, మీలాగా దూషించట్లేదే.
బైబిల్ దేవుడు నా కాళ్ళు పట్టుకుని క్షమాపణ చెప్పాలి. క్రైస్తవుల భార్యను అన్యులకు అప్పగిస్తానని చెప్పాడు. చాలా రోజుల నుండి వెయిట్. కనీసం అనంతపురం పాస్టర్ గారి భార్యలైనా అప్పగించరా? లేకపోతే.
చెప్పుతో కొడతా పనికి మాలినోడా, నీకు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు. క్రైస్తవ స్త్రీలు మౌనంగా ఉండొద్దు, గళం ఎత్తండి, మీరు మాట్లాడండి, మీరు మాట్లాడే సమయం వచ్చింది. ఇప్పుడు దాకా మేము ఎప్పుడు వీడియోలకు ముందుకు రాలేదు, మేము మాట్లాడలేదు, కానీ ఇప్పుడు సమయం వచ్చింది. మన ఆత్మీయ తండ్రి చేయని తప్పుకి అవమానపడతా ఉన్నాడు. ఎందుకు పడాలి? మీరు అందరూ ఏం చేస్తున్నారు? కదలండి, మీరు కూడా కదలండి. అవసరమైతే కోర్టుకి వెళ్ళాలి, కేసులు పెట్టాలి, స్టేషన్కి వెళ్ళాలి, ఏదేమైనా సరే దైవజనుడిని కాపాడుకోవాలి మనం. ఎందుకంటే తప్పు చేయలా, తప్పు చేస్తే ఎవరైనా ఒకటే, అన్యులైనా ఒకటే, దైవజనుడైనా ఒకటే. నేను తప్పు చేయమంటలా, తప్పు చేశాడు అంటల్లా, కానీ అట్లా మాట్లాడాడు, అన్యాయంగా అన్న మీద నిందలేస్తా ఉన్నారు కదా. మీరేం చేస్తా ఉన్నారు? కదలండి. అన్యుల్లో కూడా చాలా మంది మనల్ని ప్రేమించే వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా మాట్లాడాలి, ఖచ్చితంగా వీడియోలు పెట్టాలి.
చంద్రబాబు గారు అంటే మాకెంతో ఇష్టం, చాలా బాగా పరిపాలన చేస్తా ఉన్నాడు. మరి అట్లాంటి ఆయన ఇందాక ఒక వీడియో చూసా నేను, ఏమంటున్నాడు? ఆడబిడ్డల్ని అవమానపరిస్తే ఆ రోజే చివరి రోజు అంటా ఉన్నాడు. మరి వీళ్ళందరూ ఏం చేశారు? వీళ్ళందరూ ఏమంటున్నారు? మరేమో తల్లిని దూషించట్లేదా? ఎట్టబడితే అట్ట మాట్లాడట్లేదా? మీ పరిపాలన చాలా బాగుందని మేము సంతోషిస్తా ఉన్నాం. మీరు ఎందుకు స్పందించరు? దైవజనుల్ని అట్లా అంటా ఉంటే మీరు ఎందుకు ఊరుకుంటున్నారు? మీరు కనుక్కోరా? మీరు న్యాయం తీర్చరా? ఏం తప్పు చేశాడని మీరు అట్లా మాట్లాడుతూ ఉన్నారు? మీరు కదలాలి, ప్రభుత్వం స్పందించాలి, తప్పేందో చెప్పాలి మాకు. ఆ పార్వతి అసలు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంది. ఆడదేనా? ముంజులు కొడక అని మాట్లాడుతూ ఉంది. ఆయన ముంజులు కొడుకా? నీ కొడుకా? నీ కొడుకు అయితే ఆయన తండ్రి నీ మొగుడా? నువ్వు ఎట్ట మాట్లాడుతున్నావు? నువ్వు ముంజల తల్లివా? ఆడదాని ఎట్ట మాట్లాడుతున్నావు? నీ కుటుంబం అనేది లేదా? నీకు భర్త పిల్లలు లేరా? రోడ్డెక్కావా? ఎట్టబడితే అట్లా మాట్లాడుతూ ఉన్నావు. దారిని పోతుంటే నోరు లేని జంతువు చచ్చిపోతేనే అయ్యో ఆ జంతువు చనిపోయిందే అంటాం. కానీ ఒక మనిషి చనిపోతే నువ్వు పండగ చేసుకున్నావు. ఎట్టబడితే అట్ట వీడియోలు పెట్టి మాట్లాడావు. సిగ్గులేదు నీకు? సిగ్గులేని దానా? ఎట్టబడితే అట్ట మాట్లాడతావా? నువ్వు ఆడపుట్టక పుట్ల, మనిషి పుట్టక పుట్ల, నీకు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావా? కానీ మేము ఆ రోజు ఎందుకు మౌనంగా ఉన్నామంటే మా దేవుడు మమ్మల్ని దూషించమని ఎప్పుడు చెప్పలా, మా దేవుడు ఇట్లా మాట్లాడమని మాకు ఎప్పుడు చెప్పలా. మీరు అన్యాయంగా మా దైవజనుడి జోలికి వచ్చారు కాబట్టి మేము మాట్లాడాల్సి వచ్చింది.